Hi friends, welcome back to Sandhya muchatlu. నేనైతే చాలా రోజులకైతే మేము ముందుకు వచ్చిన. మా చెల్లెనైతే 3 ఐటెంలతోని లిప్ బామ్ చేస్తుందంట. మనకైతే బయట దొరికేటివి అన్ని న్యాచురల్ ఉండేవి కదా. ఫస్ట్ వచ్చేసి కొబ్బరి నూనె, వాస్లిన్, ఇది బీట్రూట్. ఈ మూడింటితోనైతే లిప్ బామ్ చేస్తుంది అంటే లిప్స్టిక్ చేస్తుంది. ఎట్లా చేస్తుంది, కరెక్ట్ అవుతుందా ఫెయిల్ అవుతుందా చూద్దాం, మీరు కూడా చూడండి. ఫస్ట్ అయితే బీట్రూట్ తీసుకుంటున్నాం మేము. దీని కింద అయితే ప్లేట్ పెట్టింది, దాన్ని పొట్టు తీస్తుంది. పొట్టు తీయనికి వస్తలేదు, మా చెల్లి ట్రై చేస్తుంది. ఇప్పుడు ఎక్కువ తీయదు కదా ఉంటుంది. ఫైనల్గా అయితే మా చెల్లి బీట్రూట్ పొట్టు అయితే తీయడం సాధించింది. ఇప్పుడు అంటే ఇది మంచిగా మిక్సీ పట్టేస్తుంది. ఎట్లా పడుతుందో మనం కూడా చూద్దాము. ఇవైతే చిన్న చిన్న ముక్కలు అయితే చేస్తుంది మా చెల్లె, చూడండి. ఫైనల్గా అయితే మేమైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసినాము. ఇప్పుడైతే మిక్సీ పట్టాలి. అయితే మా చెల్లె మిక్సీ పడుతుంది. చిన్న చిన్న పీసెస్ కోసుకుని అన్ని దీంట్లో వేసేయాలి. మిక్సీ పడుతుంది. ఫైనల్గా అయితే మిక్సీ పట్టేసింది. దీన్ని ఏం చేస్తా, ఒక చున్నీ మీద పెట్టేసి దాంట్లో అయితే బీట్రూట్ మిక్సీ పట్టింది పెడుతుంది. జాలీలో అయితే రాదు కదా, చున్నీలో అయితే గట్టిగా తీసుకోవచ్చు అనేసి. ఇట్లా మంచిగా మనం ప్రెస్ చేసిన కొద్దిగా జ్యూస్ వస్తుంది. ఇచ్చింది. కొన్ని వాటర్ అయితే వేడి చేస్తుంది. మనం వేడి చేసే వాటర్లో వాస్లిన్ వేయాలి. ఒక ప్లేట్లోకి వాస్లిన్ తీసుకొని వాటర్లో బాయిల్ చేయాలంట. ఇట్లా అయితే మంచిగా లిక్విడ్ కావాలా వాస్లిన్ని, ఇట్లా లిక్విడ్ చేసుకోండి. ఫైనల్గా ఇట్లా లిక్విడ్ అయితే కావాలి. చూడండి, మనం లోపల ఒక చిన్న ప్లేట్ పెట్టినాం కదా, అది లిక్విడ్, ఇది అన్ని వాటరు వాస్లిన్ది, అది లిక్విడ్. ఇప్పుడైతే ఈ వాస్లిన్ది లిక్విడ్ అయిపోయింది కదా, తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం బీట్రూట్ జ్యూస్ చేసినాం కదా, దాంట్లో అయితే ఇప్పుడు ఈ లిక్విడ్ వాస్లిన్ అయితే పోయాలి. తర్వాత కొబ్బరి నూనె ఒక స్పూన్ తీసుకోవాలి. ఈ కొబ్బరి నూనె కూడా దాంట్లో పోసేయాలి. మంచిగా పోసేసి ఇవన్నీ మిక్స్ కావాలి. మంచిగా మిక్స్ చేయండి ఇవన్నీ. ఇట్లా మంచిగా లిక్విడ్ లెక్క మిక్స్ చేయాలి. చూడండి, ఇట్లా మంచిగా లిక్విడ్ కావాలి ఇదంతా. ఫైనల్గా ఈ లిక్విడ్ అయితే ఒక నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఫైనల్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి ఇది ఒక నైట్ మొత్తం. ఫైనల్గా అయితే ఒక నైట్ మొత్తం మనం డీప్ ఫ్రిడ్జ్లో ఉంచినాం కదా, ఇప్పుడైతే తీద్దాం డీప్ ఫ్రిడ్జ్లో నుంచి మార్నింగ్. ఫైనల్గా అయితే మనం అనుకున్న లిప్ బామ్ అయితే రెడీ అయిపోయింది. ఎంత న్యాచురల్గా అయిందో, మనం ఇంట్లో అయితే న్యాచురల్గా చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఇది మనం హ్యాండ్కి పెట్టుకొని చూద్దాము, ఎంత రెడ్ అవుతుందో ఏమవుతుందో చూద్దాము. ఫైనల్గా అయితే ఈ కలర్ వస్తుంది మనకి. మనకి ఇంట్లో మనం న్యాచురల్గా చేసుకుంటే బాగుంటుంది మన లిప్ బామ్ కూడా. మీరు కూడా మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.